ప్రెసిడెంట్ పదవికి ఎన్నుకున్నందుకు నా యొక్క మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మనం గతంలో ఎప్పుడు కానీ ఆలోచించకూడదు. గతం వాళ్ళు వాళ్ళు చేసింది మనకు మేలే. మన ఈ పద్మశాలి సంఘాన్ని ఈ పది సంవత్సరాలలోపు మనకు కాపాడి మనకి ఇచ్చినందుకు వాళ్ళకు మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. దీన్ని మొత్తం మూలకు పారేయకుండా మనకి ఇచ్చినందుకు వారికి అందరికీ నా యొక్క మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ ఏది పాత బాడీ ఉన్న అందరూ మీ అందరూ దీన్ని కాపాడి ఇంతమంది కాపాడి పద్మ సంఘాన్ని ఎనుకపోకుండా ఇది మా చేతికి ఇచ్చినందుకు మాకు ఒక పేజే మా సూచన కావచ్చు మా మాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు. మనం మనకి పద్మ సంఘం ఒక మన ఏందో ఒక మగ్గం, మన ఈ మొగ్గాన్ని మీద అటుకు పెట్టి రెండు రోజులు ఎక్కడ మీద అటుకు పెట్టి పెట్టిర్రు, అటుకు ఎవరు తీయలే. దాన్ని దుమ్ము దులుపని అంటే మనం ఆ మొగ్గాన్ని కిందించుకోవాలి. కింది దించి మన మొగ్గాన్ని మన అందరం దారము దారమై దానికి దానికి ఏది మన మొగ్గలు ఎత్తే ఏమంటారు కాగా దాన్ని పెడతారు, ఇది దాన్ని గంజి పెడతారు చూసినావా, గంజిలాగా మీరు అంబల్లాగా ఆ దారాన్ని కట్టుకున్నప్పుడే మనము ఈ సంఘాన్ని చీరవేయగలుగుతాం. అలాంటి మీరు అందరూ ఈ గంజి పెట్టకుంటే ఎవరు గంజి అంటే ఏంది? మీరు అందరూ మన పద్మశాలి గారు అందరూ ఆ గంజి ఈ పోగులు అంటే ఏంటో ఆటోలు పెద్ద మనుషులు ఏ కార్యదర్శులు వీళ్ళు ఏది పెద్ద పెద్ద మనుషులు ఆ పోగు అతుకుతారు తిరగకుంటా మనది. ఆ చీరలు మనం నేసినప్పుడే మన పద్మశాలి సంఘం మనం ఈ ఈ లోపల మనం బాగా పట్టుకోగలుగుతాం. మీరు అందరూ ఈ పదవి అనేది ముఖ్యం కాదు, ఎవరికి కానీ పదవి లేదని చెప్పి ఎవరు ఆచరణ ప్రెసిడెంట్ పదవి కాదు, సెక్రటరీ కాదు, ఎవరు అందరూ సమానమైన. ప్రెసిడెంట్ పదవి ఎవరికి లేదు, గవర్నర్స్ లేదు, ప్రెసిడెంట్ లేడు, సెక్రటరీ ఎవరు లేరు, మన అందరూ సమానం. ఒక ఎవరు పద్మశాలి మార్కండేయులు, మనం మన గోత్రం కూడా మార్కండేయ గోత్రం, మార్కెట్ అనుకో అందరూ ఎవరు మార్కండేయ గోత్రం వాళ్ళందరూ మీరందరూ ఏది ఏకతాటిగా పనిచేసి మమ్మల్ని అందరినీ మీరు చెప్పినప్పుడు వచ్చి మా సలహాలు ఇస్తూ ఇచ్చుకుంటూ మమ్మల్ని అందరినీ ఉద్యోగపడుతూ మీరు ఏం చేస్తారో మా వేలెత్తి చూపెట్టాలి మీరు.